Hello friends, welcome to Kanuru Kaburulu. ఈరోజు మేము విలేజ్కి వచ్చామండి. విలేజ్కి వచ్చాను. ఈ మొక్కలు పెట్టినప్పుడు మీకు చూపించాను కదా మిర్చి మొక్కలు. చూడండి, మిర్చికాయలు కోస్తున్నాము. అసలు ఎలా ఉందో కాయ మొత్తం పింద పింద ఆకాకి కాయ ఉన్నాయి. మంచి కారం కూడా ఉంది కాయ, చాలా బాగుంది. చూడండి, ఇది చాలా మంచి విత్తనము. విత్తనం అనేది చాలా టేస్ట్గా కూడా ఉంది.
తొడేలతో కోసేయండి, తొడేలు లేకుండా.
చూడండి ఎంత బాగుందో. ఇన్ని కాయలు చూడండి, చెట్టుకి ఎట్లా ఉన్నాయో కాయలు. మీకు ఇవి మొక్కలు పెట్టినప్పుడు కూడా నేను ఒక వీడియో చూపించాను. ఇవంతా పెట్టి ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అయినట్టుంది అంతేనండి. చూడండి, విపరీతంగా కాస్తుంది. ఇప్పుడు వీటిని మేము హార్వెస్ట్ చేస్తున్నాం అన్నమాట.
కొబ్బరికాయలు పట్టుకెళ్తారా? ఎండి
ఇదిగో ఇది చూడు.
ఎండి కొబ్బరికాయలు పట్టుకెళ్తారా?
ఆ, పట్టుకెళ్తా, అది కొట్టాలి దానికి.
చూడండి ఎంత బాగా ఇది విత్తనాన్ని బట్టి ఉంటుందండి. విత్తనం ఇది ఒక రకం విత్తనము. ఇదేంటంటే యాక్చువల్గా అది దానంతటికి అదే పడి మొలిసింది లాస్ట్ ఇయరు. చూడండి ఒక్క చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయో. లాస్ట్ ఇయర్ పడి మొలిస్తే చూస్తే ఇలా కాసిందనమాట. అందుకని ఈ సంవత్సరం వాటిని అట్టి పెట్టి నారు పోసి పెట్టారు. ఇట్లా మీరు ఎప్పుడైనా చూసారా ఇలా కాయలు? కాయ కూడా చాలా కారంగా చక్కగా టేస్ట్గా ఉందండి. ఎంత బాగుందో. ఇది మనం నారు పోసి పెట్టుకోవటంతో మొక్కలు బాగా వచ్చింది. ప్రతిదీ కూడా మేమే నారు పోసి పెట్టుకుంటాము. మా ఫాదర్ నారు పోసే పెడతారు. చూడండి ఎంత బాగున్నాయి చిల్లీస్, చాలా బాగున్నాయి. ముదిరియే కొయ్యండి బాగా. ఆల్రెడీ మేము ఒక వన్ వీక్ బ్యాక్ బాగా కోసుకొని వెళ్ళామండి ఫుల్గా. వన్ వీక్లో మళ్ళీ ఇలా వచ్చేసింది అనమాట కాయ, బాగా ముదిరిపోయింది కూడా. ఇగో చూడండి ఇట్లా ఉన్నాయి ఒక్కొక్క మొక్కకి ఎంత కాయ వచ్చిందో చూడండి దిగుబడి. బాగా కోస్తుంటేనే ఇక్కడ కారం వాసన వస్తుంది వీటికి. వీటికి గట్టిగా ఉన్న కాయ కోయండి, గట్టిగా ఉన్న కాయ అయితే ముదురు. ఇక్కడ చూడండి, ఇదంతా మొత్తం ఆకాకి ఉన్నాయి ఇక్కడ కాయలు. ఇది ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ చెట్టు. మిర్చి గార్డెన్ అన్నమాట ఇది, మిర్చి గార్డెన్. యాక్చువల్గా దీనిలోనే మేము అది కోసేటప్పుడు అది తీద్దాం, ఆ విత్తనం వేరు.
ఇక్కడ చూపెట్టు. అవి ముదరలే.
ముదిరినాయి దానిలో కూడా కొన్ని ఉన్నాయి ముదిరిన కాయలు, అవి కోసేటప్పుడు ఆ విత్తనం వేరు, ఈ వేరు. ఒక్క మొక్క పెట్టుకుంటే చాలండి మనం కుండీలో విత్తనం విపరీతంగా వస్తుంది. ఇది చూడండి, ఎప్పుడు కూడా ఒక్క మొక్కే పెట్టాలండి. చూడండి, ఒక్క మొక్కే పెట్టారు, రెండు మొక్కలు కూడా పెట్టకూడదు. ప్రతిదీ కూడా ఒక్క మొక్కే అనమాట. ఒక్క మొక్క పెట్టేటప్పటికి ఏమవుతుందంటే మొక్క బ్రాంచెస్ చాలా చక్కగా వస్తుంది అనమాట, గు గుబురుగా వస్తుంది మొక్క. అదే రెండు మొక్కలు పెడితే మనకి అంత గుబురుగా రాదండి. ఇక్కడ చూడండి అసలు కాయలు ఎంత బాగా ఉన్నాయి. అసలు ఇది కోస్తుంటే బజ్జీ కూడా వేసుకోవచ్చేమో అనిపిస్తుంది అనమాట. ఈ కాయలు ఇంత మనకి కమ్మగా కారం కారంగా వామ్ వేసుకుంటే మంచిదిగా ఉండేలాగా ఉందన్నమాట ఇవి. ఈ కాయలు బజ్జీకి పనికొస్తాయా? మా అమ్మ చెప్తున్నారు ఈ కాయలు బజ్జీకి కూడా పనికొస్తాయంటండి, బాగున్నాయంటే ఇగో చెప్తున్నారు. చాలా బాగుంది ఇవన్నీ కూడా. చాలా బైకు ఎంత బాగుందో. మనం కుండీలో నాలుగు ఒక రెండు మొక్కలు పెట్టుకుంటే చాలండి, మనకి బాగా అయిపోతుంది. పెట్టినప్పుడు మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదైనా కూడా ఒక్కటే పెట్టండి. ఒక్క ఇదే పెడితే మనకి బ్రాంచెస్ బాగా వస్తాయి. చూడండి నేల కింద ఒక్క కుదిరే ఒక్క పాదే అనమాట. మా ఫాదర్ చెప్పారు ఒక్క పాదు పెడితేనే వస్తాయి, రెండుగా పెడితే అంత బాగా రాదు, ఒక్క పాదు పెడితే బాగా గ్రో ఉంటుంది, మొక్క గుబురుగా వస్తుందని చెప్పారు. బాగా వచ్చింది. అయినా వీళ్ళు టెన్ డేస్ నుంచి ఇక్కడ లేరండి. లేకపోయినా కూడా మరి భూమిలో పెట్టిన మొక్కలేమో వడలకుండా అలాగే ఉన్నాయి, నీళ్లు కూడా ఎవరు పోయలేదు. మేము టెన్ డేస్ బ్యాక్ వచ్చి నీళ్లు పెట్టేసి వెళ్ళాము. పిల్లలు వచ్చారు కదా, వీళ్ళు కూడా అక్కడే ఉన్నారు వచ్చి మా దగ్గర. ఈరోజు మేము వీళ్ళకి డ్రాప్ చేయడానికి వచ్చాము. వస్తే చూస్తే ఇలా కాయలన్నీ కూడా బాగా ఉన్నాయన్నమాట. అందుకని మేము ఇప్పుడు మిర్చి హార్వెస్ట్ చేస్తున్నాము గార్డెన్లో, ద్వారకామాయి గార్డెన్లో మిర్చి హార్వెస్ట్. ఇగో చూడండి, మా మదర్ కూడా కోస్తున్నారు, హార్వెస్ట్ చేస్తున్నారు. ఇటు హలో చెప్పవే, ఇటు చూడు.
హలో.
అదిగో మా అమ్మ కూడా కాయలు కోస్తుంది. ఎందుకంటే మేము ఏదన్నా మిగిలి చేసామనుకోండి, మళ్ళీ ఆవిడకి ఇక్కడ నాలుగు ఎక్కువ ఉంటే కష్టం అనమాట. అన్నీ మాకు వచ్చేసేయాలి మొత్తం కాయలన్నీ కూడా. అందుకని ఆవిడ ఇన్స్పెక్షన్ చేస్తుంది.
టమాటాలు ఉన్నాయంటే చెట్టుల్ని.
ఇప్పుడు ఎక్కడ సరిపోద్ది టైం. పొద్దున్న నుంచి కొన్ని టమాటాలు అవన్నీ టైం సరిపోద్ది.
టమాటాలు వద్దు ఇప్పుడు, పచ్చి టమాటాలు ఏమి ఇంకా మళ్ళీ వచ్చినప్పుడు పండుతాయి, వద్దు. పచ్చి టమాటాలు ఉన్నాయి, మొన్న తీసుకెళ్ళినాయి పచ్చడికి, ఇప్పుడు ఏమొద్దు. అలాగే చెప్తుంది ఆవిడ. ఇక్కడ ఏం ఉండకూడదండి, వాళ్ళ కొబ్బరికాయ కొడితే ఆ కొబ్బరి చెక్క కూడా వెళ్ళిపోవాలన్నమాట. అట్లా ఉంటుంది మొత్తం. చూడండి ఎంత బాగున్నాయో. ఆ చివరి ఉన్నాయి చూడండి, ఆ చివరి.
పొయ్యి నువ్వు కూడా
నాలుగు వందలు పైన తక్కువ ఐదు వందలు.
టైం చాలదు మళ్ళీ.
టమాటాలు వద్దులే, మొన్న కోసుకెళ్ళి ఉన్నాయి పచ్చి
ఇంకా పచ్చి ఉన్నాయి టమాటాలు, వద్దు కొయ్యొద్దు.
పోయి వచ్చినాయి ముదురు తీయాలి.
ఈసారి వచ్చినప్పుడు చూడవచ్చు మళ్ళీ. ఇంకో చూడండి, నాలుగు ఒకే కొమ్మ. ఇంక చాలే, ఇంక చాలే.
ఏమండి, ఎప్పుడు వచ్చావండి?
మేము వచ్చా మేము వచ్చి నిన్న పొద్దున వచ్చాం.
నేను నిన్న వచ్చాను.
ఏ ఎక్కడ ఫోన్ కూడా ఎత్తట్లేదేంటి?
ఇప్పుడు
నేనే ఫోన్ చేశాను పోయినసారి పంపించలేదు, ఈసారన్నా మనిషిని పంపిస్తావేమో.
పనులకు పోతాం కదా, పనులకు వెళ్తాం కదా,
చాలే కొయ్యకు.
కుప్పల టైం కదండి అన్నీ. ఇంక మూలంగా ఖాళీ ఉంది, పనులు తీసుకెళ్ళి బాగా అయితే పోతున్నాం.
అయిపోయినాయా కుప్పలు?
ఎక్కడ అవ్వలేదండి, పట్టలేదు మనకి.
ఏమి?
ఆ నీళ్ళు పెట్టారు, నీళ్ళు పెడితే బాటలు తడిసిపోయింది. మూలంగా పట్టలేని చూడండి, నాలుగైదు రోజులు మొదలెట్టాలి.
అతను చూడండి కింద ఎలాడుతున్నాయి చూడండి. ఇవి రెండు రకాల విత్తనాలు పెట్టామండి నాటి. ఇది ఒక విత్తనము, ఇదేమో ఇలా పొడుగ్గా చక్కగా కాయ ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంటుంది, స్పైసీగానే ఉంటుంది. అదొక విత్తనం అనమాట.
చాలండి, చాలే, చాలా ఉన్నాయి, ఏం చేసుకుంటాం. చాలు, ఆ, చాలు చాలు చాలండి.
ఆ? మిరపకాయలు లేవు.
ఆ, రా. చూడండి మా మిర్చి హార్వెస్ట్.
రాజు గారు చెట్లు ఏడు పిలుస్తూ ఉంటాడు.
ఉం?
కూరగాయ చెట్లు ఏవో పెంచుతూ ఉంటాడు.
చూడండి మా మిర్చి హార్వెస్ట్ ఒక కేజీ వచ్చినాయి మిర్చి ఈరోజు. కట్ చేస్తే ఎంత బాగా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి.
అదే కదా కాలక్షేపం ఆయనకి.
చూడండి ఎంత బాగున్నాయో. వన్ కేజీ మిర్చి వచ్చింది మాకు ఈరోజు. ఇంత మొన్నే నేను వన్ వీక్ కూడా అవ్వలేదండి కోసుకొని వెళ్ళాను, మళ్ళీ వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా ద్వారకామాయి గార్డెన్లో మిర్చి హార్వెస్ట్ చేసాము. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. బాయ్.